హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. రోజు నేను క్యాటరింగ్ వాళ్ళు చేసి చూపించిన రెసిపీస్ అయితే నేను మీకు పోస్ట్ చేస్తున్నాను కదా, అలానే ఇవాళ కూడా వాళ్ళు చేసి చూపించిన రెసిపీ అయితే నేను మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. మనకి ఫీవర్ కానీ జలుబు కానీ చేసినప్పుడు నోటికి ఏం తినబుద్ధి అవ్వదు కదా, అలాంటప్పుడు వీళ్ళు చేసి చూపించిన ఈ కారం రెసిపీని అయితే మీరు ఇంట్లో అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం కనుక నోటికి ఏమి తినాలి అనిపించినప్పుడు ఇలా కనుక చేసుకొని తింటే చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ వీడియోని చూసి ఇంట్లో అయితే ట్రై చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి ఒక five to six tables oil వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో ముందుగా ఒక టేబుల్ స్పూన్ ధనియాలు అయితే వేసుకోవాలండి. ధనియాలు వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మనము ఎండుమిరపకాయలు, ఇవైతే వీళ్ళు పావు కిలో ఎండుమిరపకాయలతో అయితే చేస్తున్నారండి. ఇలా వీళ్ళు ఎండుమిరపకాయలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనకి ఎండుమిరపకాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఎండుమిరపకాయలు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. వీళ్ళు ఈ రెసిపీ అయితే వాళ్ళంటే ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళినా లేదంటే కనుక ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గర ఇది కారం అనేది అవైలబుల్గా ఉంటుందంట. ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది, కూరలు ఏం అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది అని అని చెప్పి వాళ్ళు అప్పుడు చేస్తూ నాకు కూడా చూపించారు. అందుకని చెప్పి నేనైతే ఈ వీడియో అయితే తీశాను. ఇలా మనకి ఎండుమిరపకాయలు అనేవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ మనము ఎండుమిరపకాయలు అనేవి ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకోకపోతే మనకి అడుగు అనేవి కొంచెం మాడిపోతూ ఉంటాయి కదా. చూసారు కదా, ఇవైతే లైట్గా కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు దీంట్లోకి కరివేపాకు అయితే వేసుకోవాలండి. కరివేపాకు రెండు గుప్పెళ్ళు వేసుకుంటే సరిపోతుంది. మనం కరివేపాకు ఎంత వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది కారానికి. కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకు అనేది కొంచెం ఫ్రై అవ్వాలి కదా,
కరివేపాకు కూడా వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కరివేపాకు కూడా వేగేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మనమైతే దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. ముందుగానే మనం సాల్ట్ని కూడా దీంట్లో వేసేసుకుంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు మనం వేసుకునేది కళ్ళుప్పు వేసుకుంటుంటాం కదా, అదైతే ఫ్రై అయిపోతుంది. అందుకనే ఇలా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా ముందుగానే వేసేసుకోవాలండి. ఇలా సాల్ట్ కూడా వేసుకుని తర్వాత దీంట్లోకి ఒక two to three tablespoon జీలకర్రను కూడా వేసుకోవాలి. ఈ జీలకర్ర కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి అయితే మనమైతే దీన్ని ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన సాల్టు, జీలకర్ర, సాల్ట్ అనేది కొంచెం కరగాలి కదా, అలానే జీలకర్ర అనేది కొంచెం పచ్చి స్మెల్ పోవాలి కదా. మళ్ళీ ఇంకొక త్రీ టు ఫోర్ మినిట్స్ మనమైతే ఈ ఎండుమిరపకాయలను అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం చింతపండు, చింతపండు అనేది మన టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువగా కాకుండా మనం తీసుకునే ఎండుమిరపకాయలకి తగ్గట్టు చింతపండునైతే తీసుకుంటే సరిపోతుంది. ఇలా చింతపండు కూడా వేసుకుని ఇవన్నీ ఇంకొకసారి బాగా అయితే వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి చిన్నులపాయలు కూడా వేసుకోవాలండి. ఇలా చిన్నులపాయలు కూడా తీసుకుని ఆ చిన్నులపాయలు రెండు మూడు చిన్నులపాయలు వేసుకుంటే సరిపోతుంది. మనం వేసుకునే కరివేపాకు చిన్నులపాయల వల్ల ఈ కారం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఇవన్నీ కూడా వేసుకుని లాస్ట్గా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మనము ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. మనము చింతపండు చిన్నులపాయలు వేసుకున్న తర్వాత ఇంకెక్కువసేపు కూడా ఏం వేయించవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని కొంచెం సేపు అయితే చల్లారనిద్దాం. చూసారు కదా, అన్నీ మనకి బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా చల్లారిన తర్వాత వీటిని అయితే మనమైతే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇలా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు అలానే చిన్నులపాయలు ఇవన్నీ వేసుకుని మనమైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఒకటేసారి గ్రైండ్ చేసుకోవటానికి మనం ఎండుమిరపకాయలు అనేవి బాగా పౌడర్ ఫైన్ పౌడర్ లాగా మనమైతే దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోకపోతే మనకి కింద గ్రైండ్ అయిపోయి పైనేమో మనం వేసుకున్న ఎండుమిరపకాయలు విత్తనాలు ఉంటాయి కదా, సేమ్ అవైతే చిల్లీ ఫ్లేక్స్ అయితే పైనే ఉండిపోతాయి. అందుకని చెప్పి ఇలా మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ దీన్ని అయితే గ్రైండ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కారం అయితే రెడీ అయిపోతుంది. దీన్ని అయితే Nalla karam అంటారు కదా, కొంతమందికి అయితే తెలిసే ఉంటుంది నాకు తెలిసి, తెలియని వాళ్ళ కోసం నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఇలా Nalla karam చేసుకుని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు, లేదంటే జలుబు ఇలా చేస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా Nalla karam చేసుకుని వేసుకుంటారండి. చేసుకుంటే భలే ఉంటుంది వేడివేడి అన్నంలో వేసుకుని తింటే. చూసారు కదా, మనకైతే ఇలా ఫైన్ పౌడర్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు అంతా మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకుని పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన Nalla karam అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఎమ్మీగా ఉంది కదా ఇదైతే. ఇప్పుడు దీన్ని వేడివేడి అన్నంలో ఇలా అన్నం తీసుకుని వేడివేడి అన్నంలో మనం ప్రిపేర్ చేసుకున్న Nalla karam ఉంది కదా, అది ఒక వన్ స్పూన్ వేసుకుని దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే ఉంటుంది. ఇంకెందుకు, కూరలు కూడా సరిపోవండి ఈ టేస్ట్కి, అంత బాగుంటుంది. దీంతోనే మొత్తం అంతా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మన ఇంట్లో ఎప్పుడైనా కూరలు చేసుకోలేనప్పుడు ఇలా Nalla karam చేసి పెట్టుకున్నామంటే కనుక రైస్ పెట్టేసేసుకుని ఇలా Nalla karam వేసుకుని దాంట్లో నెయ్యి వేసుకుని తినేస్తే సరిపోతుంది. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదా ఎంత బాగుందంటే మీరు ఇంట్లో చేసుకుని చెప్తారు బాగుంది అనని. ఇది ఇడ్లీలోకి కూడా బాగుంటుంది, అలానే దోశల్లోకి బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.